Kannada star hero Yash మరియు ఊరమాస్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్ కాంబినేషన్ కన్నడ ఇండస్ట్రీ మొత్తాన్ని ప్రపంచానికి తెలిసేలా చేసిన cinema K G F chapter two cinema world wide box office దగ్గర బాలీవుడ్ ఇండస్ట్రీ మొత్తం షాక్ అయ్యేలా, అక్కడ ఉన్న స్టార్ హీరోల సినిమాలకి ఏ మాత్రం తగ్గకుండా కేవలం ఒక్క హిందీ లాంగ్వేజ్ లోనే ఈ సినిమా నాలుగు వందల యాభై కోట్లకు పైగా కలెక్షన్లు సాధించి బాహుబలి టూ సినిమా రికార్డుల్ని సైతం తిరగరాసింది.
లో రా లా డా జి
ఈ cinema ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర పదహారు రోజుల్లో తొమ్మిది వందల ఇరవై ఏడు కోట్ల గ్రాస్ కలెక్షన్లు సాధించి నాలుగు వందల అరవై కోట్ల పైగా షేర్ ని సాధించింది.
the లో జి
మాస్ commercial సినిమాల్లో కేజీఎఫ్ సినిమా ఒక సెన్సేషనల్ రికార్డు క్రియేట్ చేసిందనే చెప్పాలి.
the
మరీ ముఖ్యంగా ఈ cinema second weekend box office దగ్గర నాలుగు వందల అరవై రెండు కోట్ల షేర్ తో సెకండ్ వీకెండ్ ని క్లోజ్ చేసింది.
రా ది
కేవలం మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కేజీఎఫ్ చాప్టర్ టూ సినిమాకి ఆల్మోస్ట్ రెండు వందల యాభై కోట్ల పైగా గ్రాస్ కలెక్షన్లు రావడం మన తెలుగు సినిమా స్టార్ హీరోలని సైతం ఈ సినిమా షాక్ అయ్యేలా చేసింది.
తో
టోటల్ గా వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర పన్నెండు వందల కోట్ల పైగా గ్రాస్ కలెక్షన్లు సాధించిన ఈ సినిమా పదహారు రోజుల బాక్స్ ఆఫీస్ దగ్గర తొమ్మిది వందల ఇరవై ఏడు కోట్ల గ్రాస్ కలెక్షన్లు సాధించింది.
the మా ద
పదహారు రోజుల్లో కేజీఎఫ్ చాప్టర్ టూ క్రియేట్ చేసిన రికార్డ్స్ అన్నింటినీ రీసెంట్ గా Nag Ashwin Prabhas కాంబినేషన్ లో వచ్చిన kalki సినిమా బ్రేక్ చేసింది.
ని
kalki సినిమా సీక్వెల్ కాకపోయినప్పటికీ ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమాకి ఎటువంటి ప్రమోషన్ చేయకపోయినప్పటికీ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమాకి వచ్చిన కలెక్షన్స్ అన్ని కూడా Prabhas కి ఉన్న స్టార్డమ్ వల్ల వచ్చాయి.
ది కి డా ని
రీసెంట్ గా బాలీవుడ్ సినీ వర్గాలు సైతం అఫీషియల్ గా కన్ఫర్మ్ చేశాయి.
అంతేకాకుండా మా
అంతేకాకుండా ఇప్పటి వరకు kalki సినిమా వెయ్యి కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు సాధించి KGF chapter two cinema records ని బ్రేక్ చేసింది.
చి
అంతేకాకుండా షేర్ పరంగా కూడా ఇప్పటి వరకు kalki సినిమా నాలుగు వందల డెబ్బై ఆరు కోట్లతో పదహారు రోజుల్లోనే కేజీఎఫ్ చాప్టర్ టూ సినిమా కన్నా యాభై కోట్లు ఎక్కువగా సాధించి ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర ఉన్న మరో ఆల్ టైమ్ ఎపిక్ రికార్డుని బ్రేక్ చేసింది.
మా చి the
mythology మరియు సైన్స్ ఫిక్షన్ కాన్సెప్ట్ తో ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర హిందీ స్టార్ హీరోల దగ్గర నుంచి కన్నడ వరకు కమర్షియల్ సినిమాలతో అక్కడ స్టార్లు క్రియేట్ చేసిన రికార్డులన్నింటినీ kalki సినిమాతో వరుసగా బ్రేక్ చేస్తూనే ఉన్నారు.
ని ని
ఈసారి ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర కేజీఎఫ్ చాప్టర్ టూ సినిమా రికార్డులన్నీ బ్రేక్ అయ్యాయి. ఇప్పటికే దిమ్మ తిరిగే కలెక్షన్లు సాధిస్తున్న kalki సినిమా మరికొన్ని గంటల్లో మరో హాలీవుడ్ సినిమా రికార్డుల్ని బ్రేక్ చేయబోతోంది.
ది.
కేజీఎఫ్ చాప్టర్ టూ మరియు kalki సినిమాల్లో మీకు నచ్చిన సినిమాని మాకు కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.